ఓకే నేను ఎమ్మెల్సి దువాడ శ్రీనివాస్ మాట్లాడుతున్నాను అండి ఓకే చెప్పండి ఇప్పుడు మనం బంక్ ఒకటి మాట్లాడాం తలగావ్ దగ్గర ఇప్పుడు మా మాధురి వాళ్ళది అది ప్రాసెస్ మీ ఫైవ్ తో కూడా మాట్లాడాను మీతో మీకు మీకు అబ్జెట్టారంట అది ఫర్దర్ ఒక లెటర్ కూడా పెట్టారు ఎంతవరకు వచ్చింది మాకు ఆ బంక్ అర్జెంట్గా కావాలి ఇట్ హ్యాస్ టు బి రివ్యూన్ పాసిబుల్ ఇట్ కెనాట్ బి డన్ సూన్ పాసిబుల్ మీ పై మీ పై ఆఫీసర్స్ అయిపోతుంది మీతో అంటే ఏంటి ఏంటి చెప్పండి నాకు ఐ నో ఐ నో దట్ ఆల్రెడీ విశాఖపట్నం వచ్చి మీరు అంటే మాకు వినండి సార్ వినండి సార్ మాకు పర్ డే ట్వంటీ టెన్ టు ట్వంటీ థౌజండ్ లీటర్స్ నాకు కావాలి పోర్ట్ కోసం కాబట్టి ఇవన్నీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ ఆఫ్ ఆల్ కంప రిలేటెడ్ ఎవరైనా కూడా ఫ్రాంచైజీ అనే వాళ్ళని మాట్లాడాలి ఓకే మీరు ఫోన్ చేసి మేము మాట్లాడితే అది అవ్వలేదు అయర్ నాట్ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ ఐ యామ్ ఐ యామ్ ద ఫర్ దట్ యు ఆర్ నాట్ రైట్ పర్సన్ ఆర్ యు ఆర్ విత్ మీ ఆర్గింగ్ విత్ మీ ఐ నాట్ ఆర్గింగ్ విత్ యు ధన్యవాదాలు హౌ హౌ యు ఆర్ సేయింగ్ యు ఆర్ నాట్ అ రైట్ పర్సన్ ఐ షుడ్ నాట్ స్పీక్ లైక్ దట్ You why, should why, not I, why tell I like I speak like that. I <SSSSSSSSSSSSSSZ> am asking me if you are a DM and they didn't speak like that. One minute. You are not authorized person. If not authorized person as an MLC, why should I speak with you? What is the necessity to speak with you? Don't speak with me. Why should I speak with you? What is the necessity to speak with you? Don't speak with me. I am not an authorized person. Why should I speak with you? What is the necessity me. to speak with you? Don't speak with me, please. I am asking your managers, you. Don't your manager, your sir, DM told me. Your DM told me to speak with you. Don't, don't your scream. DM, your don't DM scream told shout me. Shout to me okay. Listen. Ask your DM. Don't shout. Ask your DM. Don't shout. Don't shout.